హిందూ సనాతన సంప్రదాయాల్లో దుర్గాదేవి అనేక రూపాలలో ఆరాధింపబడుతుంది. navarathri పర్వదినాల్లో 9 రోజుల పాటు 9 స్వరూపాలుగా ప్రత్యేకంగా పూజింపబడతాయి. ఈ 9 రూపాలు భక్తుల ఆధ్యాత్మిక సాధనలో మూలాధార చక్రం నుండి సహస్ర చక్రం వరకు శక్తిని మేల్కొలుపుతూ జీవితాన్ని ధర్మ మార్గంలో నడిపిస్తాయి. నవదుర్గలలో మొదటి స్వరూపమైన sailaputhri దేవి గురించి ముందు వీడియోలో చెప్పుకున్నాం. ఎవరైనా ఆ వీడియో చూడాలని ఆసక్తి ఉన్నవారు లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దాన్ని చూడవచ్చు. ప్రస్తుతం మనం sailaputhri దేవి శ్లోకాన్ని మరియు ఆ శ్లోకానికి అర్థాన్ని తెలుసుకుందాం. నవదుర్గల్లో మొదటి స్వరూపం sailaputhri దేవి. ఆమెను పర్వతరాజు కుమార్తెగా భావిస్తారు. శక్తి అవతారాల్లో ఇది అత్యంత శ్రేష్టమైన మొదటి రూపం. sailaputhri దేవి త్రిశూలం, కమలాన్ని ధరించి వృషభాన్ని వాహనంగా ధరించి ఉంటుంది. ఆమె భువనమాతగా, భక్తుల రక్షకురాలిగా, మూలాధార చక్రానికి అధిష్టాన దేవతగా భావిస్తారు. sailaputhri దేవి శ్లోకం. వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢం శూలధరాం శైలపుత్రీం యశస్విని. అర్థాన్ని తెలుసుకుందాం. వందే వాంఛిత లాభాయ అంటే భక్తుల కోరికలు నెరవేర్చే తల్లిని నమస్కరిస్తున్నాను. చంద్రార్ధకృత శేఖరాం అంటే తలపై అర్ధచంద్రుణ్ణి అలంకారంగా ధరించిన మహాదేవిని నమస్కరిస్తున్నాను. వృషారూఢం శూలధరాం అంటే వృషభంపై స్వారీ చేస్తూ చేతిలో త్రిశూలాన్ని ధరించి ఉన్న రూపాన్ని దర్శిస్తున్నాను. శైలపుత్రీం యశస్వినీం అంటే పర్వతరాజు కుమార్తె అయిన యశస్సుతో నిండిన శైలపుత్రిని నమస్కరిస్తున్నాను. ఈ శ్లోకానికి భావాన్ని తెలుసుకుందాం. తన శిరస్సుపై అలంకారంగా బాలచంద్రశేఖరును ధరించి వృషభ వాహనంపై ఆసీనురాలై త్రిశూలాన్ని ఆయుధంగా ధరించి కీర్తిమంతురాలైన శ్రీ sailaputhri దుర్గాదేవిని నేను భక్తితో నమస్కరిస్తున్నాను అని దీని భావం. ఆ తల్లిని స్మరించే వారికి స్థిరత్వం, ఆత్మవిశ్వాసం, శాంతి లభిస్తాయి. navadurga స్వరూపాల్లో మొదటి రూపమైన sailaputhri దేవిని ఆరాధిస్తే ఆ తల్లి కృపతో భక్తుల జీవితంలో శక్తి, శుభం, విజయము కలుగుతాయి. ఆ తల్లిని భక్తితో స్మరించి navarathri వ్రతాన్ని ఆరంభిస్తే ఆమె కరుణ భక్తులపై కురుస్తుంది. ఓం sailaputhri దేవి నమః.